దేవుళ్ళట ఉంటే అంతే.
అంతే. అదే బీరువా అంట. ఏది బీరువా? పోయి నగలు పోయినాయి ఇటు అనుకుంటానండి.
ఇటా?
ఇదేనా నగలు పోయినాయి? ఇక్కడేనా?
ఇందులో వచ్చి ఇందులో ఫిట్ చేసినారు. మళ్ళీ అల్మీరాలో ఫిట్ చేయాలి. ఫిట్ చేస్తామంటే చూసుకుంటే.
అది పక్కన దివాన్ మీద పెట్టుకుంది. పెట్టుకుని కూర్చుంది. కూర్చున్న తర్వాత కాసేపు కూర్చున్నాక పడుకోబెట్టింది. పడుకోబెట్టడానికి కుర్చీలో పెట్టుకొని వీటి తీసుకుని లాక్కొస్తారు. ఆ కుర్చీలో ఒళ్ళో పెట్టుకుంది డబ్బులు.
అంటే ఆగస్ట్ 5వ తారీఖు.
ఆ రోజు ఫెయిల్ అయింది. ఎలా ఆటో వాడు తిరిగి అయిపోయాడు, ఏమో వెళ్ళలేకపోయింది. అవి ఈ లక్ష్మితో అవతల బీరువాలో పెట్టించింది, ఆ చెక్క బీరువాలో. ఆ తర్వాత ఈ కరీమా బేగంతో దానికి తాళం లేదు, ముసలి దాన్ని పెట్టి తాళం వేసి, తాళం ఆమె వేసింది కరీమా.
ఎవరు, లక్ష్మీనా కరీమా బేగం?
కరీమా వేసి మళ్ళీ తాళం వేసి అక్కడ పెట్టారు.
ఓకే. అంటే కరీమా బేగం ఎక్కడ?
డబ్బులు ఎక్కడ ఉండేది, తాళాలు ఎక్కడ ఉండేది, ఆ బీరువా ఆపరేటింగ్ అన్నీ ఆమె చేస్తుంది. ఏమో అలా కూర్చొని చూస్తుంటే ఇట్లా.
అంటే ఎవరు పని మనిషి అన్నిటికీ తెలుసు పని మనిషి.
అన్నీ మొత్తం ఇటు జెండా ఉంది.
హోమ్ సర్వెంట్ పర్మనెంట్గా ఇంట్లోనే ఉంటుంది, 24 అవర్స్ ఇంట్లోనే ఉంటుంది.
ఇక్కడే ఉంటుంది.
అంటే కేర్ టేకరే కాదు.
కేర్ టేకరే. కేర్ టేకరే ఇప్పుడు ఇక్కడే ఉంటుంది ఇంట్లోనే.
ఎన్ని నెలల నుంచి పనిచేస్తుంది అక్కడ?
ఇప్పుడు ఒక 3 నెలల 15 రోజుల నుంచి ఉంది ఇక్కడ.
అంటే గతం నుంచి పరిచయం ఉందా మీకు ఆమె?
గతంలో అంటే చెప్పాను కదా, 2020 వాళ్ళ అన్నయ్య మా నాన్న దగ్గర పనిచేశాడు. ఈ భాష ఒక 5-6 ఏళ్ళు పనిచేశాడు.
ఓకే.
మా నాన్నగారు పోయినాక ఆడ ఆగిపోయాడు. ఈ అమ్మాయి మా అమ్మ దగ్గర ఒక 2 నెలలు నెల 2 సంవత్సరాల కింద చేసింది. చేసినాక ఇప్పుడు మళ్ళీ మా అన్న మా అమ్మగారు మా తెలవకుండా పిలిపించుకుంది ఫోన్ నెంబర్ పెట్టి.
అవును, 5వ తారీఖు
అటు జోలికి పోవాలా, అటు తీమన్లా. తర్వాత మొన్న శుక్రవారం నాడు తీయించింది, అలా పెట్టుకుందామని. తీయించినప్పుడు లేవు, లేకపోతే డబ్బులు కొన్ని డబ్బు మిగిలింది. ఆ కొన్ని డబ్బుల్ని ఆ అమ్మాయితోనే లెక్కించి 30 నోట్లు 30 నోట్లు ఒక కట్టగా కట్టి.
అప్పుడే చెప్పిందా? 24వ తారీఖే చెప్పిందా మీకు?
మాకు చెప్పలా, పని ఉంది రండి, పని ఉంది రండి అంటే మా తమ్ముడిని, నన్ను కాదు, మా తమ్ముడికి ఫోన్ చేసి పని ఉంది రా, నీతో పని ఉంది రా అని అంది. అంటే వాడు ఏం పని ఉండని ఒకరోజు లేటుగా వచ్చాడు. నిన్న వచ్చాడు మా తమ్ముడు, మొన్న వచ్చాడు మా తమ్ముడు ఆదివారం. మా తమ్ముడు వచ్చినాక అప్పుడు చెప్పింది.
మొత్తం ఎంత అండి పోయింది బంగారం ఎంత?
400 గ్రాములు బంగారం.
400 గ్రాములు అంటే 40 తులాలు.
4 బిస్కెట్లు, 4 బిస్కెట్లు.
4 బిస్కెట్లు. క్యాష్?
క్యాష్ ఏదో చెప్పారు, 8 లక్షలు పోయింది.
8 ఇప్పుడు నిన్న మీరు
తెలియదు, నాకేం తెలియదు అంటుంది. మరి ఇంట్లో ఎవరన్నా వచ్చారంటే ఎవరు రాలేదు, మేము ఇద్దరం ఉంటామంటుంది. అన్నీ కరెక్టే చెప్తుంది చెప్పడం. మరి మా తమ్ముడు 20 తారీఖు వచ్చాడు కదా, లాకర్కి మేము ఇట్లా వెళ్తున్నాము, మీ అమ్మగారు మళ్ళీ ఇంటి పెట్టేసుకుంది వెళ్ళలేదని నువ్వు ఎందుకు చెప్పలేదంటే, నా దగ్గర ఫోన్ నెంబర్ లేదండి. ఫోన్ నెంబర్ ఎందుకు వచ్చాడు కదా, వచ్చినాడు చెప్పొచ్చుగా అంటే,
మీ ముగ్గురు ఎవ్వరి ఫోన్ నెంబర్ లేదా ఆమె దగ్గర?
నా దగ్గర లేదు. మా అమ్మ ఫోన్లో నుంచి చేస్తుంది మాకు. మా అమ్మ ఫోన్తో మా అమ్మతో చేపిస్తుంది, చేపించి
ఓకే.
దీంట్లో పెట్టించింది.
మాట్లాడుతుంది. ఈడ ఎవరు చేయాలన్నా పూసుకుంటుంది, చేసుకుంటుంది.
తర్వాత అటు పెట్టించింది. మొన్న 24 రోజుల తర్వాత పెట్టించింది.
మీరు ఇచ్చే జీతం చాలదని ఒకరోజు పొద్దున్నే చేసింది.
లాకర్ మొత్తం బీరువా తీసి
మా ఇంట్లో మా అమ్మతో చేయించింది.
మొత్తం క్యాష్ ఉంది.
ఎంత ఇస్తారా ఆమెకు నెలకు? మామూలు 23,000 కూడా సరిపోవట్లేదు అని అంటుంది.
23,000. అది కూడా 28వ తారీఖు నెల అయితే 29వ తారీఖు నాడు ఇచ్చేయాలి. 29వ తారీఖున మా తమ్ముడు ఏంటంటే ఏటీఎం కార్డు ఒకటి పెట్టాడు బ్యాంకులో డబ్బులు వేసి. ఆ ఏటీఎం కార్డు ఒక మనిషి ఉంటాడు, మా తమ్ముడు ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి నెల నెల కార్డు పెట్టుకెళ్ళి డబ్బులు తెచ్చి మా అమ్మ చేతికి ఇచ్చేసి మళ్ళీ కార్డు పెట్టేసి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులు ఇచ్చిన మర్నాడు ఆ రోజు వెళ్ళిపోద్ది డబ్బులు ఇచ్చేయడానికి నాయకుని కూడా.
ఓకే.
అట్టా ప్రతి నెల వెళ్తుంది. అట్ట కాకుండా మధ్యలో అట్ట కాకుండా మళ్ళీ ఇంకా 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు రేషన్ ఇస్తున్నారు, రేషన్ తెచ్చుకోవాలని వెళ్ళింది.
నాయకుడు కూడా ఎవరు రామాకు ఇప్పుడు?
వాళ్ళన్న ఇంట్లో పెట్టి పొద్దున్న 9ంటికి వెళ్ళి మధ్యాహ్నం 3ంటికి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న సిరిసిల్ల వెళ్ళి మందులు తెచ్చుకోవాలని చెప్పి మా భాష వాళ్ళ వదిన్ని ఒక 3 రోజులు పెట్టింది ఇంట్లో. అంత
అంటే ఈ 5వ తారీఖు తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి అంటే సార్.
ఇవన్నీ పోయిన 24వ తారీఖు కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరిని పిలిచింది. వాళ్ళు వచ్చి 2 రోజులు ఈడ ఉన్నారు. ఒకరోజు వాళ్ళ భాష ఇంటికి పెట్టారు.
వాళ్ళదే సొంతం ఇల్లు అయిపోయింది.
అదే సొంత ఇల్లు అయిపోయింది. ఈ చేపలు తెప్పిస్తే చేపలు వండింది, చేపలు పెట్టిర్రు. మా అమ్మ పిల్లలు కదా అని తలా ఒక 500 డబ్బులు ఇచ్చింది వచ్చిన పిల్లలకి. అది కథ.